Welcome to my channel Veena's Paradise Story World. నా అప్డేట్స్ అన్నీ మీరు కాస్త ముందుగానే వినాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకొని ముందుగానే వినండి.
ఛానల్
ఇప్పటి నుంచి నా ఛానల్లో అప్కమింగ్ ఎపిసోడ్స్ అలాగే కొత్త స్టోరీస్ అన్నీ కూడా ముందుగానే మెంబర్షిప్లోనే రిలీజ్ అవుతాయి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ట్రై చేయండి. అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్లలో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. అలాగే ఛానల్కి హైప్ ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నీలిమ వీరు ఎదురెదురుగా కూర్చున్నారు. వీర్రాఘవ దివ్య ఎదురెదురుగా కూర్చొని ఎవరి ప్రేమలోకంలో వాళ్ళున్నారు. ఇంతలో సుబ్బులు అన్నీ తెచ్చి టేబుల్ మీద సర్దింది. దక్ష కిందకు వచ్చి అందరికీ వడ్డిస్తూ ఉంటే అన్నయ్య కూడా రాని వదిన, అందరం కలిసి తిందాం అన్నాడు వీర్రాఘవ. ఇంతలో రుద్ర కూడా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర చైర్ లాగి కూర్చున్నాడు. నువ్వు కూడా కూర్చో అమ్మి, నేను వడ్డిస్తాను, అందరూ తినండి, మీ తాత వస్తారు, ఆనక నిమ్మలంగా నేను ఆయనతో కలిసి తింటాను అన్నారు అన్నపూర్ణ గారు. సరే అమ్మమ్మ అని రుద్ర పక్కన కూర్చుంది దక్ష. అన్నపూర్ణ గారు అందరికీ వడ్డించి ఆ పక్కనే కుర్చీలో కూర్చున్నారు. అందరూ టిఫిన్ చేస్తూ ఉన్నారు. కానీ అన్నపూర్ణ గారి చూపులు మాత్రం దక్ష పైనే ఉన్నాయి. ఏమైందమ్మమ్మ, ఎందుకు అలా చూస్తున్నారు అడిగింది దక్ష. నీ పెదవి మీద ఏమైనాదమ్మి, అట్టా చిట్లునాదేంది అడిగారు. దక్ష పెదవి తడుముకోగానే రుద్ర చేసిన తీయని గాయం జ్ఞాపకం వచ్చింది. ఆవిడ అలా అనగానే అప్రయత్నంగానే అందరి చూపులు దక్ష పెదవుల మీదకి మళ్ళాయి. వీరు, నీలిమ, రాఘవ, దివ్య నలుగురికి అర్థమైంది జరిగిందేంటో. వాళ్ళు ముసిముసిగా నవ్వుతూ ఉంటే దక్షకి సిగ్గుగా అనిపించింది. రుద్ర వంక చిరుకోపంగా చూసింది. రుద్ర ఏం తెలియనట్టు తింటున్నాడు. నిజానికి రుద్రకి కూడా సిగ్గుగానే అనిపించింది. కాకపోతే పైకి కనిపించకుండా కవర్ చేస్తున్నాడు అంతే. చెప్పమ్మి అడిగారు మళ్ళీ. అది అది అని దక్ష ఏం చెప్పాలో అర్థం కాక నసుగుతూ ఉంటే చీమ కుట్టినది నాయనమ్మ అని చెప్పాడు రుద్ర ఏదో కవర్ చేయడానికి. చీమనా? చీమ కుడితే అట్టా అవుతుందా అన్నారు. అది గండు చీమలే నాయనమ్మ, అట్టాగే అవుతుందిలే అంది నీలిమ రుద్రాన్ని చూసి ఆట పట్టిస్తూ. అందరూ ముసిముసిగా నవ్వుతూ ఉంటే రుద్ర సీరియస్గా ఒక లుక్ ఇచ్చాడు. అంతే, అందరూ సైలెంట్ అయిపోయారు. ఇంతలో వీర్రాఘవ మాట్లాడుతూ, అందరం ఇలా కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉండాది, అందరం కలిసి ఎక్కడికైనా పోదామా అన్నాడు. ఎక్కడికి చిన్నన్నా అడిగింది నీలిమ. అవుటింగ్ పోదాం నీలు, ఒకరోజు మొత్తం అట్టా సరదాగా తిరిగేసొద్దాం అన్నాడు. హా అవును, అందరం కలిసి వెళ్తే బాగుంటుంది, ప్లాన్ చేయి చిన్నన్నా అంది. దివ్య కూడా వెళ్దామంది. మీరందరూ వెళ్ళండి, నేను రాను అన్నాడు వీరు. నీలిమ ముఖం చిన్నబుచ్చుకుంది. ఎందుకు రావురా, ఏడికి తప్పించుకుందామని ప్లాన్ చేస్తా ఉండావ్ అన్నాడు వీర్రాఘవ.
అది కాదు రాఘవ, ఇప్పటికే రెండు దినాల సంధి మిల్లుకు పోవడం లేదు. మీరందరూ పోయిరండి, నాకు మిల్లులో సానా పనుండాది, నేను పోతాను అన్నాడు. అదేం కుదరదురా వీరు, అందరం పోవాల్సిందే అన్నాడు రాఘవ. అది కాదు రాఘవ అంటూ ఉంటే రుద్ర కల్పించుకొని, పోరా, మిల్లు పనులు ఎప్పుడూ ఉండేవేగా, నేను చూసుకుంటానులే అన్నాడు రుద్ర. హలో అన్నగారు, తమరాడికి తప్పించుకుంటా ఉండారు, నువ్వు వదిన కూడా రావాల్సిందే అన్నాడు రాఘవ. అవును రావాల్సిందే అన్నారు అందరూ. రే, నాకిట్టంటివన్నీ నచ్చవని తెలుసును కదా, మళ్ళా ఎందుకు రా అడుగుతారు, మీరు పోండి అన్నాడు. నీకు నచ్చకపోతే వదినకు నచ్చకుండా ఉంటాదో ఏంది, వదిన కోసం రా అన్నా. ఏం వదినా, నీకు అందరం కలిసి సరదాగా పోవాలని లేదా? ఒప్పించు అన్నని, నువ్వు చెప్తే ఖచ్చితంగా ఒప్పుకుంటాడు అన్నాడు రాఘవ. దక్ష ఏం చెప్తుంది అని చూశాడు రుద్ర. లేదు రాఘవ, ఇప్పటికే మీ అన్నయ్య నా కోసం చాలా చేశారు, ఇంకేది కావాలి అని మీ అన్నని ఇబ్బంది పెట్టను, ఆయనకి ఎలా నచ్చితే అలానే అంది. సరిపోయినారిద్దరికిద్దరు అన్నాడు రాఘవ. అందరితో పాటు కలిసి వెళ్తే దక్ష కూడా సంతోషంగా ఉంటుంది అనిపించింది రుద్రాకి. ఆమె కోసం వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు. అన్న ప్లీజ్ అన్నా, ఒప్పుకోవచ్చు కదా, సరదాగా పోదాం అంది నీలిమ. అవును బావగారు, ఒప్పుకోండి ప్లీజ్ అంది దివ్య కూడా. సరే, దక్ష కోసం ఒప్పుకుంటాండా అన్నాడు. ఆ మాట చెప్పగానే దక్ష ముఖం వెలిగిపోయింది. మిగతా వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. హా చిన్నన్న, ఎక్కడికి ప్లాన్ చేద్దాం అంది నీలిమ హుషారుగా. ఎగ్జిబిషన్ స్టార్ట్ అయింది, ఎగ్జిబిషన్కి వెళ్దాం అంది దివ్య. అందరం కలిసి రెస్టారెంట్కి డిన్నర్కి వెళ్దాం అంది నీలిమ. గుడికి వెళ్దాం అంది దక్ష. అన్ని దగ్గర్లకి పోదాం కానీ అన్నా, నువ్వు సినిమా చూసి ఎన్ని దినాలు అవుతా ఉండాది అడిగాడు. ఎన్ని దినాలని కాదు సిన్నన్నా, ఎన్ని సంవత్సరాలు అవుతా ఉండాదని అడుగు, కరెక్ట్గా సరిపోతాది అంది నీలిమ. ఏమోరా, ఎప్పుడు చూసినానో కూడా గుర్తులేదు అన్నాడు రుద్ర. ఎలా గుర్తుంటుంది, ఎప్పుడైనా సినిమాకి పోతే కదా, ఎప్పుడు చూడు నీకు ఈ వీరుకి ఆ మిల్లు తప్ప ఇంక ప్రపంచమే లేదు అంది నీలిమ. అవునరా వీరు, నువ్వు ఆఖరిగా ఎప్పుడు సినిమాకి పోయినావురా అడిగాడు రాఘవ. అదే మొన్నేగా హైదరాబాద్లో అంటూ ఉండగానే నీలిమ వీరు కాలు తొక్కింది. వెంటనే సర్దుకొని మొన్నే టీవీలో కొత్త సినిమా చూసినానని అంటా ఉండాను అని కవర్ చేశాడు. సరిపోయినారా బాబు ఇద్దరు, ఒక వర్గానికి మీరిద్దరూ ఇన్స్పిరేషన్ తెలుసునా అన్నాడు వీర్రాఘవ. వాళ్ళలో మా అక్కను కూడా కలపండి చిన్నబావగారు, మా అక్క సినిమా చూసి కూడా ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలీదు అంది. అందుకే అందుకే రేపు సినిమాకి కూడా పోదాం, ఫుల్ డే ప్లాన్ చేద్దాం, అన్నీ తిరిగేద్దాం అన్నాడు. ఓకే అన్నారు అందరూ. రే రేపు కదా పోతాం, కనీసం ఈ దినమైనా మిల్లుకు పోదాం, రేపెట్టాగు పోం కదా అన్నాడు రుద్ర. సరే అన్నా అన్నాడు వీరు. నేను కూడా వస్తా అన్నా అన్నాడు వీర్రాఘవ. ముగ్గురు తినేసి మిల్లుకు బయలుదేరారు. అన్నా ఒక్క నిమిషం, పర్సు మర్చిపోయి ఉండాను, ఇప్పుడే వస్తాను అని వీర్రాఘవ పైకి వెళ్ళాడు.
రుద్ర కూడా దక్షకి చెప్పేసి వస్తా అని మీదకు వెళ్ళాడు. దివ్య నీలిమ మాట్లాడుకుంటూ ఉన్నారు. వీర్రాఘవ తన గదికి వెళ్ళి దివ్యకి ఫోన్ చేశాడు. నీలిమ, నా ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది, ఇప్పుడే వస్తాను అని చెప్పి సైడ్కి వెళ్ళి చెప్పు రఘు అంది. ఏం లేదు, నేను అన్నతో మిల్లుకు పోతాండా, బాయ్ బంగారం, భద్రం అన్నాడు. బాయ్ రా అంది. దివ్య పిలిచాడు దీర్ఘంగా. ఏంటి అడిగింది. ఒకసారి నా గదికి రావే, హగ్సేసుకుంటా ప్లీజ్ అన్నాడు. ఏం అవసరం లేదు, నోరు మూసుకుని మిల్లుకు పో అంది. నీలో కొంచెం కూడా రొమాంటిక్ సెన్సే లేదే బాబు అన్నాడు. రాత్రి ఇచ్చిన హగ్గులు చాలవా అడిగింది. అది నిన్నటి కోటానే, ఇది ఈ దినంది అన్నాడు. నేను రాను పోరా అంది. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. నీలిమ చుట్టూ చూసింది. అన్నపూర్ణ గారు, సుబ్బులు ఎవ్వరూ లేరు. వెంటనే వీరు బుగ్గ మీద చప్పున ముద్దు పెట్టింది. ఒక్కసారిగా గుండె ఆగినంత పనయింది వీరుకి. ఎవరైనా చూసారేమో అని చుట్టూ చూసుకొని ఎవరు చూడకపోయేసరికి హమ్మయ్యా అనుకున్నాడు. ఏంది నీలు ఇది, ఎవరైనా చూస్తే ఏమవుతుంది అన్నాడు. చూసినప్పుడు చూద్దాం, కానీ మిల్లుకు వెళ్తున్నావా? త్వరగా వచ్చే వీరు, నీకు తెలుసుగా నీకోసమే నేను ఇక్కడున్నాను చెప్పింది. అట్టాగేలే అన్నాడు ఆమె చెంపనెమిరి. అలా చుట్టూ గమనిస్తూ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. గదిలో బట్టలు మడత పెడుతూ ఉంది దక్ష. ఆమెను వెనక నుండి హత్తుకున్నాడు రుద్ర. మీరు నాతో మాట్లాడకండి పొండి అంది. ఏమైనాది అడిగాడు ఆమెను తన వైపు తిప్పుకొని. మీ వల్లే కింద నా పరువు పోయింది, అందరూ నవ్వారు, అంతా మీ వల్లే, నాకు ఎంత సిగ్గుగా అనిపించిందో తెలుసా అంది. సారీ అమ్మి, ఇంకెప్పుడు ఇట్టా కొరకన్లే అన్నాడు. అతన్ని హత్తుకుంది. కొరకండి, కాకపోతే కొంచెం మెల్లగా అంది. అట్టాగా అన్నాడు ఆమెను ఓరగా చూస్తూ. ఆమె సిగ్గుతో అతన్ని అల్లుకుపోయింది. ఆమె నుదురు మీద ముద్దు పెట్టి మిల్లుకు పోయేస్తాను చెప్పాడు. అతని బుగ్గ మీద ముద్దు పెట్టి జాగ్రత్తగా వెళ్ళండి చెప్పింది తను కూడా. సరే అని కిందకు నడిచాడు. రుద్ర రావడం చూసి వీరు కొంచెం దూరం జరిగాడు. పోదామారా వీరు అన్నాడు. రాఘవ ఇంకా రాలేదన్నా అన్నాడు. రే రాఘవ, బిన్నా రారా, టైం అవుతా ఉండాది అరిచాడు రుద్ర. ఓకే దివ్య, అన్న పిలుస్తా ఉండాడు, మిల్లుకు పోతాండా చెప్పాడు. సరే జాగ్రత్తగా వెళ్ళిరా రఘు చెప్పింది దివ్య. ఓకే అనేసి కిందకు నడిచాడు రాఘవ. ముగ్గురు కలిసి వెళ్ళిపోతూ ఉంటే తన ఇద్దరు అన్నలకి కనిపించకుండా వీరుకి బాయ్ చెప్పింది నీలిమ. వీరు కూడా బాయ్ చెప్పాడు. ఇక రుద్ర జీప్లోనే మిల్లుకు వెళ్ళిపోయారు ముగ్గురు. దివ్య, నీలిమ, దక్ష కూడా ఆ రోజంతా పనుల్లో హెల్ప్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేసేశారు. రాత్రి అవుతూ ఉండగా మిల్ కట్టేసి బయటకు వచ్చారు. అన్నా బీర్ కొడదామా అడిగాడు వీర్రాఘవ. లేదురా, మందు మానడానికి ప్రయత్నం చేస్తా అని మీ వదినకు మాటిచ్చుండాను కనుక నేను తాగను, తాగితే మీ వదిన బాధపడుతుంది అన్నాడు. ఆ మాట వినగానే వీర్రాఘవ వీరు ఇద్దరూ నోరులు తెరిచారు షాక్తో. ఏమైనాదిరా, ఎందుకట్టా నోరు తెరిచినారు అడిగాడు. నువ్వు మందు మానేస్తాండావా అడిగారు ఇద్దరూ కూడబలుక్కొని. అవును, ఇప్పుడు ఏమైనాది, ఈ విషయం ఏమైనా పేపర్లో ప్రకటనిస్తారా ఏంది అన్నాడు. అంత ఎటకారం ఎందుకులే అన్నా, ఏమన్నా వదిన గ్రేట్ అబ్బా, మ్యాన్షన్ హౌస్కి బ్రాండ్ అంబాసిడర్లా ఉన్న నిన్ను మందు మానేసేలా చేసుండాది అంటే గ్రేట్ అన్నాడు. నిజమే అన్నా అన్నాడు వీరు కూడా. రుద్ర ఏం మాట్లాడలేదు. సరేలేరా వీరు, మనం తాగుదాం రారా అన్నాడు. వీరుకి నీలిమ గుర్తొచ్చింది. తను బాధపడుతుంది అని వద్దులే రాఘవ నువ్వు తాగు అన్నాడు. అంతలోనే ఏదో గుర్తొచ్చిన వాళ్లాగా, అవును దివ్య ఏడనే ఉండాది కదా, ఈ విషయం నేనెట్టా మర్చిపోయి ఉండాను, ఇప్పుడు తాగితే పాపం అది బాధపడుతుంది, మర్చిపోయినా అని మనసులోనే అనుకొని, వద్దులేరా వీరు, మీరిద్దరూ ఏమంటారని అట్టా అడిగినా నాకు కూడా తాగాలని లేదులే, పోదాంపా అన్నాడు. సరే అని చెప్పి ముగ్గురు జీప్లో కూర్చొని ఇంటికి బయలుదేరారు. నాయనా ఇంత రాత్రి ఎలా ఏడకు తీసుకొని పోతాండావు అడిగాడు నాగిరెడ్డి. కొండారెడ్డి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే, సానా సేపటి సంధి అడుగుతానే ఉండాను ఏడకి తీసుకొని పోతాండావు అని, సమాధానం చెప్పకుండా అట్ట సోస్తావేంది అడిగాడు నాగిరెడ్డి చిరాగ్గా. ఒరేయ్ నాగి, నీకెందుకురా అంత ఆత్రము, నా వెనకమాల నిన్ను తీసుకొని పోతాండా కదా, తినబోయే ముందర రుచి అడుగుతావేందిరా ఎర్రి సన్నాసి, అట్టా చూస్తా ఉంటే నీకే తెలుస్తాదిగా అన్నారు. సరేలే అరుస్తావేంది అన్నాడు. అరవక ముద్దెట్టుకోమంటావా ఏంది అన్నాడు. ముఖం చిట్లించి చూశాడు నాగిరెడ్డి. ఇంతలో వాళ్ళు దిగాల్సిన ప్లేస్ వచ్చింది. దిగారు ఇద్దరు. ఇది ఎవడి ఇల్లు అడిగాడు నాగిరెడ్డి. కోపంగా ఒక చూపు చూశాడు కొండారెడ్డి. అర్థమైనాదిలే పా అన్నాడు నాగిరెడ్డి. లోపలికి వెళ్ళగానే నమస్కారం భూమారెడ్డి గారు అన్నాడు కొండారెడ్డి. నమస్కారం, ఎవరు మీరు అడిగాడు భూమారెడ్డి. మేం మీకు మిత్రులవుతాంలేండి అన్నాడు కొండారెడ్డి. మిమ్మల్ని చూసినాదే ఇప్పుడు, మరి మీరెట్టా నాకు మిత్రులవుతారు అడిగాడు భూమారెడ్డి అర్థం కాక. శత్రువుకి శత్రువు మిత్రుడే అవుతాడు కదా. నా పేరు కొండారెడ్డి, ఈడు నా కొడుకు నాగిరెడ్డి. మీ శత్రువు రుద్రవీర ప్రతాపరెడ్డి మాకు ఆగర్భ శత్రువు చెప్పాడు. ఆ మాట వినగానే షాక్ అయ్యాడు భూమారెడ్డి. అట్నా అన్నాడు. అవును, మీరు ఆడి పతనం గురించే చూస్తాండారని తెలిసి మీతో చేతులు కలిపేదానికి వచ్చుండాను అన్నాడు. అట్నా, మంచిది, ఇట్టా కూర్చొని ముందర మీకు ఆ రుద్రవీర ప్రతాపరెడ్డికి శత్రుత్వం ఏందో చెప్పండి అన్నాడు. కొండారెడ్డి కూర్చొని, అబ్బో మా శత్రుత్వం ఈ దినంది కాదులేండి, తరతరాలుగా కొనసాగుతూనే ఉండాది. ఆడి అమ్మ నాయన్ని సంపినాను, ఈడిని కూడా సంపాలా, అందుకు మీరే సాయం చెయ్యాలా అన్నాడు. ఆడు నా బావని బతుకున్న శవాన్ని చేసి నా అక్క సంతోషాన్ని సిదిమేసినాడు. ఆడిని సంపేదాకా నిద్రపోను నేను అన్నాడు భూమారెడ్డి. అందుకే నాతో చేతులు కలపండి, మనిద్దరం కలిసి ఆడిని పథకం ప్రకారం మట్టు పెడదాం అన్నాడు చేతులు ముందుకు చాచి. అట్టాగే అని కొండారెడ్డితో చేతులు కలిపాడు భూమారెడ్డి కూడా. ఇంతకు ముందర రుద్రవీర ప్రతాపరెడ్డికి బలహీనతలు ఉండేవి కావు. వంద మంది ఏకమైనా ఎదురొచ్చి ఆడిని మట్టు పెట్టలేరు ఎప్పటికీ. కానీ ఇప్పుడు ఆడికి ఆడి పెండ్లామంటే ప్రాణం. ఆ అమ్మే ఆడి బలం బలహీనత. ముందు ఆ అమ్మిని చంపితే ఆడు సగం సస్తాడు. అప్పుడు దాని శవం మీద పడి ఏడుస్తున్నప్పుడు ఆడి పీక నరకాల మనం అన్నాడు కొండారెడ్డి కసిగా. అవును, నా బావ ఆడి పెండ్లం సెయ్యి పట్టుకున్నందుకే నా బావకి ఈ గతి పట్టించినాడు కదా. ఇప్పుడు ఆడి పెండ్లం పీక నరుకుదాం. ఏం చేస్తాడో ఆడు, నేను చూస్తా. ఈ భూమారెడ్డి అంటే ఏందో చూపిస్తా ఆడికి అన్నాడు భూమారెడ్డి ఆవేశంగా. అట్నే అట్నే చేద్దాం. ఆడి సావు ఎంత భయంకరంగా ఉండాలంటే ఇంకో పది తరాల దాకా సీమలో ఆడి సావు గురించి కథలు కథలుగా చెప్పుకోవాలా, అట్టా ఉండాలా అన్నాడు కొండారెడ్డి. ముగ్గురు కలిసి వాళ్ళని ఎట్టా దెబ్బతీయాలా అని ఆలోచిస్తూ ఉన్నారు. రుద్ర, రాఘవ, వీరు ఇంటికి చేరారు. వాళ్ళు వెళ్ళేసరికి దక్ష, దివ్య, నీలిమ వాళ్ళ కోసమే ఎదురుచూస్తూ ఉన్నారు. వచ్చేసారా అడిగింది దక్ష ఎదురు వెళ్ళి. ఆ తిన్నావా నువ్వు అడిగాడు రుద్ర. ఇంకా లేదు, ఎవరూ తినలేదు, మీకోసమే ఎదురు చూస్తున్నా, మీరు వస్తే అందరం కలిసి తిందామని అంది. అట్నా, పది నిమిషాల్లో వస్తాం, వడ్డించు అనేసి పైకి వెళ్ళాడు. సరే అంది. పొద్దున్న నుండి వీరుని ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఎదురు చూస్తూ ఉంది నీలిమ. వీరుని చూడగానే ఆమె కళ్ళు మెరిశాయి. అతన్ని అలాగే చూస్తూ ఉండిపోతే ఆమెను చూసి ఒక నవ్వు నవ్వి కళ్ళతోనే పలకరించాడు. ఆ నవ్వుని అలాగే చూస్తూ ఉండిపోయింది నీలిమ. వీర్రాఘవ ఎవరికీ కనిపించకుండా దివ్యాకి హాయ్ చెప్పాడు. దివ్య కూడా హాయ్ అంది. ఫైవ్ మినిట్స్ వచ్చేస్తాను అని కళ్ళతోనే సైగ చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. వీరు కూడా తన గదికి వెళ్ళాడు. నీలిమ దివ్య హెల్ప్తో అన్నీ టేబుల్ మీద సర్దేసింది దక్ష. ముగ్గురు ఫ్రెష్ అయి రావడంతో అందరికీ వడ్డించి తను వడ్డించుకొని తినడం మొదలుపెట్టింది. రుద్ర మొదటి ముద్ద దక్షకే పెడతాడు కాబట్టి అన్నం కలిపి మొదటి ముద్ద ఆమెకు ప్రేమగా తినిపిస్తూ ఉంటే వాళ్ళని అలా చూస్తూ మిగతా రెండు జంటలు కూడా అలాంటి మూమెంట్స్ వాళ్ళ లైఫ్లో రావడం కోసం ఎదురు చూస్తూ ఒకరినొకరు చూసుకున్నారు. ఇంతలో నీలిమ కల్పించుకొని, చిన్నన్న రేపు ప్లాన్ ఏంటి అడిగింది. అన్నీ పక్కాగా ప్లాన్ చేసేసిన నీలు, పొద్దున్న ఎనిమిది గంటలకి ఇంటి నుండి బయలుదేరి మొదట వదిన చెప్పినట్టు గుడికి పోదాం, ఆనక బయట ఏడైనా టిఫిన్ తినేసి మార్నింగ్ షోకి మూవీకి పోదాం, మూవీ అయినాక లంచ్ ఏడైనా మంచి రెస్టారెంట్లో తినేసి ఆనక అమ్యూజ్మెంట్ పార్క్కి పోదాం, నైట్ వరకు ఆడ ఫుల్గా ఎంజాయ్ చేశాక నైట్ తిరిగి ఇంటికి వచ్చేద్దాం, ఇది ప్లాన్, ఎట్టా ఉండాది అడిగాడు. ప్లాన్ అయితే బాగానే ఉంది, మరి వెహికల్ అడిగింది. అన్న జీప్లో అందరం పట్టం కాబట్టి నా ఫ్రెండ్ వ్యాన్ మాట్లాడినా అంత పొద్దున్న ఆడి ఇంటికి రావడం కష్టం, అందుకే గుడి దగ్గర దాకా మనం మూడు బళ్ళు మీద పోతే ఆడ నుండి వ్యాన్ మీద పోవచ్చు, మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి వ్యాన్ నా ఫ్రెండ్కి ఇచ్చేసి ఆడ నుండి మనం తిరిగి బైక్ మీద ఇంటికి వచ్చేయచ్చు చెప్పాడు. ఏమన్నా నువ్వేమంటావ్ అడిగాడు. అట్టాగే పోదాం అన్నాడు రుద్ర తినేసి పైకి లేస్తూ. ఏరా వీరు నీకు ఓకే కదా అడిగాడు. ఆ ఓకే రాఘవ అన్నాడు. ఏంది ఆడలేడీస్ మీకోకేనా అడిగాడు. మీ ఇష్టం రాఘవ అనేసి దక్ష కూడా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోతే దివ్య, నీలిమ ఓకే అని గట్టిగా అరిచారు. అందరూ తినడం పూర్తి చేశాక కాసేపు అలా కూర్చున్నారు. వీర్రాఘవ దివ్యకి సైగ చేస్తూ ఉన్నాడు ఒకసారి రమ్మని. నేను రాను అంది దివ్య. వీర్రాఘవ మూతి ముడుచుకున్నాడు. రుద్ర ఆల్రెడీ తన గదికి వెళ్ళిపోవడంతో ఓకే, నాకు నిద్ర వస్తుంది, మళ్ళీ పొద్దున్న వేగం లేవాలి కదా, మీరు కూడా వెళ్ళి త్వరగా పడుకోండి, good night Divya, good night Neelima అని చెప్పేసి దక్ష పైకి నడిచింది. వీర్రాఘవ కూడా నాకు నిద్ర వస్తుంది అనేసి దివ్య వైపు చూడకుండా పైకి వెళ్ళిపోయాడు. ఫీల్ అయ్యాడా ఏంటి అని చూస్తూ ఉంది దివ్య. నీలిమ వెళ్దామా మనం కూడా అడిగింది దివ్య. నువ్వు వెళ్ళు దివ్య, నేను ఒక అరగంట ఆగి వస్తాను, నాకు ఇంకా నిద్ర రావట్లేదు, కాసేపు టీవీ చూస్తాను చెప్పింది. ఏ త్వరగా రా అనేసి దివ్య పైకి వెళ్ళిపోయింది. ఒక ఐదు నిమిషాలు ఆగి గుడ్ నైట్ నీలు అనేసి వీరు కూడా తన గదికి వెళ్ళిపోయాడు. మెల్లగా నీలిమ కూడా వీరు వెనకే అతని గదికి వెళ్ళి తలుపు గడియ పెట్టేసింది. ఏ నీలు నువ్వేందీడా అన్నాడు కంగారుగా. ఫైవ్ మినిట్స్ వీరు వెళ్ళిపోతాను అనేసి వీరుని గట్టిగా హగ్ చేసుకొని ఈ రోజంతా నేను నిన్నెంత మిస్ అయ్యానో తెలుసా అంది. ఆమె తల నిమురుతూ రేపంతా నీతో కలిసే ఉంటానుగా అన్నాడు. అవును, నాకు కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉంది, రేపు ఫుల్ డే నీతో ఉండొచ్చు, నిన్ను చూస్తూ గడిపేయొచ్చు అంది. వీరు నవ్వి ఇప్పుడు సంతోషమేగా నీకు అడిగాడు. చాలా అంటే చాలా అంది. ఆమె నుదురు మీద ముద్దు పెట్టి ఆమెను కౌగిట్లో పదువుకున్నాడు. అతని కౌగిట్లో ఒదిగిపోయింది నీలిమ కూడా. వీరరాఘవకి హాయ్ అని మెసేజ్ పెట్టింది దివ్య. అటు నుండి ఏ రిప్లై రాకపోవడంతో అతను ఫీల్ అయ్యాడో అని అర్థమైంది. మెల్లగా రూమ్ నుండి బయటకు వచ్చి అటు ఇటు చూస్తూ వీరరాఘవ రూమ్లోకి దూరిపోయింది. ఆమెను చూసి బెడ్ మీద కూర్చొని ముఖం తిప్పుకున్నాడు. అబ్బో చాలా కోపం వచ్చినట్టుంది నా మీద అంది. ఒక హగ్గు కోసం ఒక ముద్దు కోసం అన్ని తూర్లు అడిగించుకోవాలా అన్నాడు. అతన్ని వెనక నుండి హగ్ చేసుకొని అతని మెడ చుట్టూ చేతులు వేస్తూ, అందరూ ఉన్నారుగా రఘు, చూస్తే బాగోదు, అందుకోసమనే ఇప్పుడొచ్చానుగా అంది. ఇంకా ఉంది స్టోరీ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.